క్షణం తీరిక లేదు దమ్మిడి ఆదాయం ఉండదు అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే నేనేనండి. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా నా పేరు దివ్య అని వస్తుందేమో అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్షయ పాత్రలో బంగారం ఎట్లా వస్తుందో మా ఇంట్లో పని అట్లా ఉంటుందండి. ఎంత చేసినా అయిపోదు, చేసి చేసి నా అరచేతుల్లో రేఖలు అరిగిపోతాయేమో అనిపిస్తుంది. అందుకే వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా కొంచెం లేట్ అవుతుంది. నాటు కొత్తిమీర చాలా సెన్సిటివ్గా ఉంటుంది కండి లీఫ్ అయితే. దీన్ని స్టోర్ చేసుకోవడం అయితే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటేనే నిలువ ఉంటుందండి. హైబ్రిడ్ కొత్తిమీర అయితే కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ స్ట్రాంగ్గానే ఉంటుంది ఆ లీఫ్ అయితే. దీన్ని అయితే ఆల్రెడీ మనం తీసుకొచ్చిన దాంట్లో చాలా వరకు వేస్టే ఉంటుంది నాటు కొత్తిమీర వరకు. దీన్ని మంచిగా కట్ చేసేసుకొని వేస్టేజ్ అంతా పక్కన పెట్టేసుకొని మంచిగా ఉన్న కొత్తిమీరని వరకు ఒక అరగంట సేపు అయితే మంచిగా డ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలను అయితే అన్ని తొడిమలు తీసుకొని క్యారెట్ కానీ బీట్రూట్ కానీ పొటాటో కానీ ఇలాంటివన్నీ ఇలా క్లాత్ బ్యాగ్ ఉంటుంది కదండి, రిలయన్స్లో కానీ మెడికల్ షాప్లలో కానీ ఇస్తుంటారు కదా, ఇందులో వేసి ఉంచితే మాత్రం అస్సలు పాడవండి. నీటి చెమ్మ అనేది ఏమన్నా వచ్చినా ఈ బ్యాగ్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అరగంట సేపు ఆరిన కొత్తిమీరనైతే మందంగా ఉండే స్టీల్ డబ్బా ఒకటి తీసుకొని అందులో గట్టిగా అదిమి పెట్టకుండా పై పైన అలా వేసేసి పైన ఒక టిష్యూని పెట్టి క్లోజ్ చేసి పెట్టారంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటుందండి. నెక్స్ట్ నిమ్మకాయలనేమో ఇలా సాల్ట్ వాటర్లో ఒక 10 to 15 minutes ఉండనిచ్చాక ప్రతి నిమ్మకాయని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాటిని ఇలా చిల్లులున్న ప్లేట్లో వేసుకొని అయితే బాగా డ్రై అవ్వనివ్వాలండి. నిమ్మకాయలు అయితే కొంచెం కూడా చెమ్ము ఉండొద్దండి, ఈ విధంగా చాలా డ్రై అయితే ఉండాలి. వీటిని మంచిగా పేపర్లో ఇలా పెట్టి ఫోల్డ్ చేసేసి ఒక క్లాత్ బ్యాగ్లో కనుక సేవ్ చేసామంటే 15-20 రోజులైనా కూడా అస్సలు పాడవవండి. నేను ఫాలో అయ్యే ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో చెప్పండి.